అందరికీ నమస్కారం. మా జిల్లా కరీంనగర్ జిల్లాకు వచ్చి నిన్న మాట్లాడినటువంటి మాటలు చూసిన దాని మీద పెద్దలు గౌరవనీయులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, జూపల్లి కృష్ణారావు గారు మాట్లాడడం జరిగింది. అందులో కొన్ని అంశాలకు సంబంధించి కేసీఆర్ గారిని, అదేవిధంగా వారి కుమారుడు, నిన్న వారు తిరిగినటువంటి సిరిసిల్ల నియోజకవర్గ శాసనసభ్యుడు, మంత్రి, సూటిగా మీ ద్వారా అడుగుతా ఉన్నాం. నిజంగా మీకు చేతనైతే 10 సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రిగా మీ అత్తగారు లేనటువంటి కొదురుపాకలో మేము ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది పెట్టాం, స్వేచ్ఛగా మీరు కట్టకు అటుపక్క నిలిచేవారు, మేము ఇటుపక్క నిలుచుంటాం, ప్రజలు ఏ పక్షం నిల్చుంటారో ఒక్కసారి చూద్దామా అని అడుగుతా ఉన్నాం. కనీసం అత్తగారి ఊరు అయినటువంటి మిడ్మానేరు ముంపు గ్రామాల ప్రజల్ని కూడా పరిష్కరించలేని అసమర్థులు మీరు. అందుకు సంబంధించి అనేక ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులల్లా పోలీసుల పహారాల పోయినటువంటి మీరు ఇవాళ కూడా మీరు తిరగడానికి మేము స్వేచ్ఛనిస్తాము. మేము చెప్పిన ఎన్నడూ కూడా ప్రజాస్వామ్యంలో బాధ్యత గల ప్రతిపక్షంగా శాసనసభకు రావాలి, క్షేత్రంలో కూడా ప్రజల సమస్యల్ని చూపెట్టాలి. కానీ భాష, అసహనమైనటువంటి భాషను చూస్తూ ఉంటుంటే యువకులం మేము మాట్లాడితే ఎక్కడ తలపెట్టుకుంటారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఇలా అడుగుతా ఉన్నాం, మిషన్ భగీరథ లేదా మిషన్ కాకతీయ. మేము వచ్చినాక వర్షాకాలం సీజన్ రాలే, చెరువులు కలకలలాడుతూ ఉన్నాయి. మొత్తం కాకతీయ గొలుసు చెరువులతోటి 40,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీస్తే నీళ్ళు ఏమైనా మరి విదేశాలకు అమ్మినాము మేము నీళ్ళు ఏమైనా పాస్పోర్ట్లు లేక మేము జనం అమ్మినట్టు ఏమైనా నీళ్ళు? ఇవాళ అసహనంతో ముఖ్యమంత్రి శాశ్వత ఎవరు కాదు. ఆయనకున్న కారణం ఇంకొకటి, కొడుకు మంత్రి దిగిపోయే, నేను ముఖ్యమంత్రి దిగిపోతే ఆయన అసహనంతో కరీంనగర్ గోంగనే అంతకుముందున్న రాజరికము, ఆడంబరము, అటాసము కన్నడ గోయారికి ఏది పడితే అది మాట్లాడుతూ ఉండు. టెక్స్టైల్కి సంబంధించి 4 ఏళ్ల కింద మొత్తం సిరిసిల్ల చేనేత కార్మికులను ఇంటికి భోజనానికి పిలిచి చెప్పినటువంటి ఒక్క మాట అమలు చేస్తే మేమేం మాట్లాడుతున్నాం, ఏం చెప్తే దానికి మీరు తిట్టినా కొట్టినా పడతాం. 50,000 మంది తొక్కుకుంటూ పోతాను కదా, అదేం అవసరం లే, నువ్వేం చెప్తే తింటాం. Work to owner, work to వాళ్ళకు సంబంధించిన ఒక పనిని చేసినామా? సిరిసిల్ల చేనేత కార్మికులకు సంబంధించి ఇలా మా ప్రభుత్వం అనేక సందర్భాల్లో ఒక బతుకమ్మ చీరలు ఇవ్వకపోతే ఇక మేము వాళ్ళందరినీ కడుపు కొట్టినట్ట.
అరే 9-10 మందికి సంబంధించిన వ్యవహారం కాకుండా ఈరోజు ఓన్లీ సిరిసిల్ల కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి చేనేత కార్మికుడికి ఉపాధి కలిగే విధంగా టెస్కో ద్వారా వస్త్రాలను కొనాలి, వాళ్ళు చేసేటువంటి బట్టను కొనాలని ఆదేశాలు ఇచ్చినాం. వాళ్ళు ఎంత ఉత్పత్తి చేస్తే అంత టెస్కో ద్వారా కొని ప్రభుత్వ అవసరాలు అనేక పాఠశాలలకు సంబంధించుకోవచ్చు, వివిధ సంస్థలకు సంబంధించినటువంటి దాన్ని ఉపయోగించడానికి చర్యలు తీసుకుంటే పాత బకాయిలు మరి అంత పెద్ద మొగోడైతే ఎందుకు నువ్వు డబ్బులు చెల్లించలే? పాత మేమేం కొత్తగా బకాయిలు పెట్టలే. ఇవాళ సిరిసిల్ల చేనేత అన్నల దగ్గర ఉన్నటువంటి బకాయి మీరు పెట్టినటువంటి పాపమే కదా.